మన Murali Naik వాళ్ళ గురువు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం. మేము Srivani degree and PG college నుంచి, Srivani degree and PG college నుంచి 2019 to 2022 batch Murali Naik, M Murali Naik. M అంటే మోడే Murali Naik అని. సో Murali Naik నా తమ్మునితో సమానం అండి. నాతో పాటు హాస్టల్లో ఉండేవాడు. I mean 3 years మా జర్నీలో లాస్ట్ థర్డ్ ఇయర్లో ఆ అబ్బాయికి ఢిల్లీలో ఆర్మీ సెలెక్షన్స్ జరగడం జరిగింది. సో అదేంది అగ్నివీరాలో సెలెక్ట్ అయ్యి ఆర్మీకి వెళ్ళిపోయారు సార్. నెక్స్ట్ ఆ అబ్బాయి 2019లో కాలేజ్కి అడ్మిషన్ అయినాడు. 2020లో Murali నాయక్కి ఎన్సీసీలో జాయిన్ అయినాడు. మాకు 2019లో మాకు అప్రూవల్ వచ్చిందనమాట. ఎన్సీసీ 28th Andhra battalion ఉండేది. ఇప్పుడు మాకు ప్రజెంట్ అయితే 6th Andhra battalion ఉంది మేడం. 28th Andhra battalion ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు 6th Andhra battalion వచ్చింది. అంటే మా కాలేజ్కి 120 మెంబర్స్తో ఆ అబ్బాయి పెరేడ్ చేయించడము, ప్రతి ఒక్కటి మా దగ్గర స్వీట్ మెమోరీస్ ఉన్నాయి సార్. ప్రతి ఒక్కటి మాతో స్పెండ్ చేసిన ప్రతి ఒక్క క్షణము నిమిషము ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటే అవన్నీ చాలా బాధాకరమైన విషయాలు. సో మా స్టూడెంట్స్ మోర్ దెన్ పీపుల్స్ వచ్చారు ఇక్కడికి. I mean మా దగ్గర నుంచి మేము కోల్పోయింది Murali నాయక్ని కోల్పోయినా కూడా మాకు వాళ్ళ పేరెంట్స్ కి సానుభూతి తెలుపుతున్నాము. అట్ the same time మేము గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాము, మా స్టూడెంట్ ఇలా వెళ్ళాడు. మళ్ళీ అంతకు మించి అంటే మేము ఆ అబ్బాయి చదివిన కళాశాలలో వర్క్ చేస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నామండి. ఎందుకంటే కొన్ని వీడియోస్ ఉన్నాయండి దీంట్లో. ఆ అబ్బాయితో పాటు బి సర్టిఫికేట్ వచ్చిన వెంటనే, ఎన్సీసీ బి సర్టిఫికేట్ వచ్చిన వెంటనే మా చేతుల మీదుగా నా దగ్గరికి వచ్చి తీసుకున్నాడు సార్.
ఎప్పటి నువ్వు పక్కన పెట్టుకోవచ్చు, మళ్ళీ పెడదువా?
అది నేను హ్యాపీగా ఫీల్
అయ్యయ్యో,
ఇది దీని కనపడదా?
అవుతున్నాను, ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను.
దానికేంటికి నువ్వు
లైటింగ్ బట్టి కనపడతా,
ఎందుకంటే సార్ మీతో
అంత విచిత్రంగా చెప్తాను అన్నీ.
లైటింగ్ బట్టి
ఫోటో దిగితే బాగుంటుంది అని చెప్పేసి
ఈడాడ ఆడాడ ఏడాడు
కొంచెం కొంచెం ఉండు.
మా దగ్గరికి వచ్చి దిగాడు మేడం. ప్రతి ఒక్కటి మేడం ఆ అబ్బాయి చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అయినా కూడా ప్రతి ఒక్కటి మీరు చూడొచ్చండి.
నేను ఏడో తీసుకుంటా అంటే ఏడో మాట్లాడు. మళ్ళీ అన్నే అయిపోయిన కొత్తాడు కాదు.
ఇక్కడ మాతోనే సర్టిఫికెట్ తీసుకోవడము. ఈ అబ్బాయే కాకోకుండా నరహరి నాయక్ పక్కనున్న అబ్బాయి, ఆ అబ్బాయి కూడా వాళ్ళ తమ్ముడేను. ఆ అబ్బాయి కూడా ఆర్మీలో ఉన్నారు సార్ ప్రజెంట్ ఇప్పుడు. నెక్స్ట్ రాజశేఖర్ అని ఇంకొక అబ్బాయి కూడా ఉన్నాడు. మాకు క్యాంపస్ లో ఆర్మీ ఇలా ఉంటుంది, సెలక్షన్స్ ఎన్సీసీ క్యాంప్ ఇలా చేస్తారండి. ఎన్సీసీ క్యాంప్ లో మనం ఎట్లా గెటిన్ అవ్వాలి ప్రతి ఒక్కటి స్టూడెంట్స్ కి ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. I mean కింద పన్నా కూడా ఎలా లేయాలి అన్నది ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసేవాడు పిల్లలకి. వాళ్ళ ఎవరైతే క్యాడెట్స్ ఉంటాడో, this is one of the senior అనమాట. 28th Andhra battalion లో సీనియర్ ఈ అబ్బాయి. So next sir, Sir late అవుతుందని ఏమనుకోవద్దండి, బట్ ఏమంటే మా స్టూడెంట్ గురించి మేము చెప్పుకోవడంలో తప్పు లేదని.
ఇవన్నీ ఫొటోస్ అన్ని వీడియోస్ అన్ని మాకు పంపించండి. ఒక పక్క స్క్రోలింగ్ పెడతాము, ఈ వయసులో పెడుతున్నాము.
ఓకే
పంపించండి. దీని గురించి ఇంకా ఏమైనా ఉంటే ఎలా ఉన్నాడు మీ కాలేజీలో మీద ఎలా
ఆయన ప్రవర్తన ఎలా
సార్,
ఫ్రెండ్లీగా ఉన్నాడు,
ఉండేది,
అదే సార్
ఆ ప్రవర్తన అన్ని చెప్పండి సార్.
ఇవన్నీ మళ్ళీ
ఇవన్నీ ఖచ్చితంగా పంపించండి.
చెప్తాను. ఆ అబ్బాయి బిహేవియర్ కానీ ఎలా ఉండేదంటే, సిల్లీగా ఉండే మూమెంట్ లో సిల్లీగా ఉంటాడు, సీరియస్ గా ఉండే మూమెంట్ లో సీరియస్ గా ఉంటాడు. చూడొచ్చు మీరే ఇక్కడ లైవ్ లోను. ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ తో డాన్స్ చేయడం గానీ వాళ్ళ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ మూమెంట్ లో, సార్ ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను ఆ అబ్బాయి ఇద్దరం కలిసి ఉండే వాళ్ళము. 120 మెంబర్స్ దాకా హాస్టల్లో స్టూడెంట్స్ ఉండేవాళ్ళు. 120 మెంబర్స్ లోను అర్లీ మార్నింగ్ 4 o'clock gate keys తీసుకొని పీటీసీ గ్రౌండ్ కి రన్నింగ్ కి వెళ్ళేవాడు సార్.
ఏ ఇయర్ సార్ ఆయనది? ఏ ఇయర్ లో మీ హాస్టల్లో మీరు ఉన్నారు?
ఆ అబ్బాయి 2019 to 2022 వరకు మా కాలేజీలోనే చదివినాడు సార్.
ఓకే.
ఆ అబ్బాయికి 2020లో దీనికి ఎన్సీసీకి సెలెక్ట్ అయ్యాడు. ఆ అబ్బాయి ఎన్సీసీలో అప్పటి నుంచి సీనియర్ గా ప్రతి ఒక్కరికి చేసుకుంటూ ఉండేవాడు సార్. నెక్స్ట్ వచ్చేసి ఆ అబ్బాయి ఎంత డెడికేటెడ్ అంటే మా ప్రిన్సిపాల్స్ ప్రతి ఒక్కరూ వచ్చారండి ఇక్కడికి. ప్రిన్సిపాల్స్ కానీ మా స్టూడెంట్స్ కానీ ఎన్సీసీ క్యాడెట్స్ కూడా వచ్చినారండి ఇక్కడికి. సో మేము చాలా మిస్ అవుతున్నాం Murali నాయక్ ని. చాలా హార్ట్ఫుల్ గా వర్క్ చేసేవాడు. So more than I mean ముందున్న ప్రిన్సిపాల్స్ కానీ ప్రతి ఒక్కరూ మేము మా కాలేజ్ నుంచి మా మేనేజ్మెంట్ నుంచి ఎన్ని విధాలుగా కావాలన్నా వాళ్ళందరూ ఎవరో కాదు, Murali నాయక్కి అమ్మ నాన్న అయితే నాకు అమ్మ నాన్నతో సమానమే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూడా. సో వాళ్ళకి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం సార్. మా స్టూడెంట్స్ కూడా వెనకలే ఉన్నారు. సో మేము ఈ మాట ఎప్పటికీ తప్పము. ప్రతి ఒక్కటి మా శాలరీస్ నుంచి మా మేనేజ్మెంట్ హెల్ప్ చేస్తామని చెప్పినారు. అది ఎప్పుడు అనేది మేము చెప్పలేము. మళ్ళీ ఒక రోజు ఇదంతా అయిన తర్వాత ఒక రోజు వచ్చి మేము వాళ్ళకి ఏమి హెల్ప్ చేయాలో అది చేసేసి వెళ్తాం సార్ పేరెంట్స్ వరకు. ఇప్పుడు ఎందుకంటే Murali Naik మా దగ్గర లేడు కదా, ఇది ఏదో మాట్లాడదాము అన్నట్లు మేము మాట్లాడటం లేదు. That's my responsibility. Murali Naik పైన మాకున్న బాధ్యత అది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి గురించి చెప్పుకోవడంలో తప్పు లేదు, చెడు వ్యక్తి గురించి చెప్పుకుంటే మాత్రమే తప్పు. చెడు వ్యక్తి అయినా కూడా తల్లిదండ్రులకి ఒక రెస్పాన్సిబిలిటీగానే ఫీల్ అవుతారు, చెడు వ్యక్తినైనా కానీ. బట్ ఏమంటే అర్లీ మార్నింగ్ 4 o'clock PTC గ్రౌండ్కి వెళ్ళి అనంతపూర్లో శ్రీవాణి డిగ్రీ అండ్ పీజీ కాలేజీలో, శ్రీవాణి డిగ్రీ అండ్ పీజీ కాలేజీలో డిగ్రీ చదివేవాడు సార్ అబ్బాయి Murali Naik. Murali Naik early morning 4 o'clock కి వెళ్ళి ఎన్సీసీలో ఉన్నా లేకపోయినా కూడా 4 o'clock కి వెళ్ళేసి అక్కడ డ్రిల్ చేసుకుని రన్నింగ్ హైవేలో వెళ్ళేవాడు సార్. రన్నింగ్ హైవేలో వెళ్ళేసి అక్కడ మొత్తం డ్రిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ కాలేజ్కి వచ్చి కాలేజ్ క్యాంపస్ లో మళ్ళీ 6:30కి ఎన్సీసీ క్లాసెస్ జరిగితే అక్కడ మళ్ళీ డ్రిల్ నేర్పిస్తాం సార్ మేము.
ఏ ఊర్లో సార్ అంతా ఇదంతా?
అనంతపూర్లోనే, Anantapur Srivani degree and PG college sir.
అనంతపూర్లో.
అనంతపూర్లో శ్రీవాణి డిగ్రీ అండ్ పీజీ కాలేజ్లో 3 ఇయర్స్ చదివినారు సార్. మాకు హార్ట్ఫుల్ గా thanks చెప్పుకుంటున్నాం. ఎందుకంటే Murali Naik ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలి. అట్ the same time ఇప్పుడు హ్యాపీగా ఉండాలని మేము అనుకోవడం లేదు. ఆయనకి ఖచ్చితంగా మేమైతే ఏదో ఒకటి చేయించగలమని మేము అనుకుంటున్నాము. Management at the same time ప్రతి ఒక్కరూ సపోర్టివ్ తోనూ ఏదైనా చేయగలం మేము sir. NCC cadets 28th Andhra battalion ఉన్నప్పుడు Murali Naik ఒక్కడే కమాండర్ గా ఉండి 120 మెంబర్స్ తో కమాండింగ్ చేయడం అంటే చాలా డెడికేటెడ్, కష్టంగా ఉంటుంది. చాలా డెడికేటెడ్, పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే మాత్రమే ఫ్లాగ్ సెల్యూట్ గాని ఇన్త్రీస్ లో నిలబడుకోవడం గానీ ఏ ఒక్క చిన్న మిస్టేక్ జరిగినా కూడా చాలా ప్రాబ్లం గా ఉంటుంది. అలాంటి చాలా మందికి నేర్పించేసి వెళ్ళినారు సార్. మా
ఓకే సార్, ఇవన్నీ ఈ విషయం మీకు ఎప్పుడు తెలిసింది సార్? Murali Naik జరిగిన సందేశం ఎలా ఎప్పుడు జరిగింది మీకు?
ఈ మధ్య ఎప్పుడైనా మీరు Murali నాయక్ తో మాట్లాడినా సార్?
మాట్లాడిన క్షణాలు అయితే ఉన్నాయి సార్. ఆ అబ్బాయే కాల్ చేసినాడు. మేము మర్చిపోయినా కూడా ఆ అబ్బాయి గుర్తుకు పెట్టుకొని మరీ కాల్ చేసినాడు.
ఎప్పుడు చేసింది ఎప్పుడు చేసింది sir last time మీకు
Madam, last week, before last week చేసినారు మేడం.
చేసి ఏమన్నారు సార్? ఏం మాట్లాడారు?
అన్న ఎట్లున్నారు, బాగున్నారా అని అడిగితే ఈ అబ్బాయి కాకోకుండా ఈ అబ్బాయి తమ్మునికి Murali Naik తమ్ముడు నాగేంద్ర నాయక్, రాజశేఖర్ కి ముగ్గురు ఆర్మీలో జాబ్ వచ్చింది సార్. ముగ్గురికి వచ్చింది. సో ముగ్గురికి ప్రౌడ్ ఆఫ్ you. But ఏమంటే Murali Naik మన దగ్గర లేడు. నెక్స్ట్ నరహరి నాయక్ కూడా దగ్గరలోనే ఉన్నాడు, అక్కడ జమ్మూ కాశ్మీర్ కి దగ్గరలో నేను. బట్ బీ కేర్ఫుల్, ఎక్కడున్నా కూడా బాగుంటే చాలని అనుకుంటున్నాం సార్.
ఈ గొడవల గురించి, తీవ్రవాదుల గురించి ఏమైనా మీ దగ్గర డిస్కస్ చేసిండ్రా సార్?
డిస్కస్ చేయడం అంటే ఏం లేదు మేడం. వాళ్ళ మామగారు కాల్ చేసి మాట్లాడినది అయితే చెప్పినారు సార్. 14 మందిని చంపిన తర్వాత అవి బుల్లెట్స్ మార్చుకునే టైంలో బ్యాక్ సైడ్ నుంచి వచ్చి అటాక్ చేశారని అయితే చెప్పినారు మేడం మాకు. బట్ అది ఎలా జరిగిందనేది మనం చెప్పలేము, ఎందుకంటే మనం దగ్గరుండి చూడలేదు కాబట్టి. బట్ మా పిల్లలందరితోనూ చాలా హ్యాపీగా పీస్ఫుల్ గా కాలేజ్కి లేట్ గా వచ్చినా కూడా చాలా పీస్ఫుల్ గా ఉండేవాడు సార్ అబ్బాయి. ఎప్పుడు సీరియస్నెస్ అనేది ఉండదు. కానీ మాతో చెప్పే మాటలు ఏమంటే సార్, వాళ్ళ అమ్మ నాన్నగారు ముంబైలో ఉండేవారు. వాళ్ళ అమ్మమ్మ గారు ఇక్కడ ఈ ఊర్లో ఉంటారు సార్.
నాగనాయక్ నాగనాయక్ తాండా నాగనాయన చెరువు.
నాగనేంజి. నాగనేంజి.
వాళ్ళ అమ్మమ్మ దగ్గరే పెరిగాడు అబ్బాయి. మళ్ళీ తర్వాత వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచి వచ్చేవాడు, వెళ్ళేవాడు. కానీ ఎన్సీసీకి జాయిన్ అయినప్పటి నుంచి ఒక మాట అయితే చెప్తా ఉండేవాడు రెగ్యులర్ గా, నేను ఒక్క రోజన్నా గానీ ఆర్మీలో జాబ్ చేసి చచ్చిపోతే మళ్ళా పర్లేదు అనేవాడు సార్. ఫ్రాంక్ గా చెప్తున్నాను సార్, హార్ట్ఫుల్ గా చెప్తున్నాను ఇప్పుడు,
సార్ నాది పెనుగొండ. నేను కూడా ఆర్మీలో సెలెక్ట్ అయినాను.
హార్ట్ఫుల్ గా చెప్తున్నాను సార్. ఆ అబ్బాయి.
అంటే మేము ఎవరు Murali Naik మేమంతా ఒకటేసారి సెలెక్ట్ అయినాం సార్. అక్కడ కూడా అనేవాడు.